Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. గత కొంతకాలంగా అక్కినేని హీరోలు ఆశించిన స్థాయిలో హిట్లను అందుకోలేకపోతున్నారు. మిగిలిన యంగ్ హీరోలంతా వందల కోట్ల వసూళ్ల గురించి మాట్లాడుకుంటుంటే వీళ్ళు ఒక్క హిట్ కోసం సతమతమవుతున్న పరిస్థితి. అయితే కింగ్ నాగార్జున అడపా దడపా హిట్లు కొడుతున్నారు, కానీ ఆయన స్థాయి హిట్లు కాదు. మనం రెండు వేల ఇరవై రెండు నుంచి మనం చూసుకుంటే వీళ్ళ గ్రాఫ్ ఏ విధంగా పడిపోతుందో మనం గమనించవచ్చు. రెండు వేల ఇరవై రెండులో నాగార్జున బంగారాజు సినిమాతో మనకి కనిపించారు. అయితే బంగారాజు సినిమాలో నాగ చైతన్య కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఈ సినిమా మంచి హిట్ సాధించింది. ఆ తర్వాత వచ్చిన the ghost cinema అయితే అట్టర్ ఫ్లాప్ అయిందనే చెప్పాలి. ఇక నాగ చైతన్య విషయానికి వస్తే thank you cinema రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందని మనం చెప్పాలి. కొంత పర్వాలేదు అనిపించినా కూడా ఇది నాగ చైతన్య హిట్ లిస్ట్లో అయితే మనం చేర్చలేం. అలాగే మనం అఖిల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడులో ఏజెంట్ సినిమాతో అఖిల్ వచ్చారు. కానీ ఏజెంట్ సినిమా ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో మనం చూసాం. ఫుల్ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చింది. ఇప్పటికీ కూడా దాన్ని ఓటీటీలో రిలీజ్ చేయలేనంత పరిస్థితి అనమాట ఏజెంట్ సినిమాది. ఇక రెండు వేల ఇరవై మూడులో నాగ చైతన్య కస్టడీ సినిమా కూడా అంతే. ఈ సినిమా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య వచ్చింది, బట్ ఆశించిన స్థాయిలో అలరించలేకపోయింది. అయితే నాగ చైతన్య మధ్యలో అమెజాన్ ప్రైమ్కి చేసిన దూత వెబ్ సిరీస్తో అయితే ఆకట్టుకున్నారనే చెప్పొచ్చు. అయితే ఇక రెండు వేల ఇరవై ఐదులో అక్కినేని హీరోలు ఇప్పటికైనా ప్రూవ్ చేసుకుంటారా అనేది చూడాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ సినిమాలు అక్కినేని ఫ్యామిలీ నుంచి రాబోతున్నాయి ఒకసారి మనం చూసుకుంటే నాగ చైతన్య Thandel Movie అంటే ఒక దాదాపు మ్యాక్సిమం ఒక టూ ఇయర్స్ నుంచి ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఈ సినిమా హై ఎక్స్పెక్టేషన్స్, మధ్య మధ్యలో ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్కి సంబంధించి కొన్ని కొన్ని సీన్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతోంది. తాజాగా అక్కడున్న షూటింగ్లో ఉన్న వాళ్ళందరికీ చేపల కూర వండుతున్న నాగ చైతన్య మనకి ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ సినిమాకి సంబంధించి కొంచెం రిలీజ్కి ముందే ప్రమోషన్స్ అయితే బాగానే జరుగుతున్నాయి. ఫిబ్రవరి సెవెంత్న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. అండ్ హిట్ కాంబో అనే చెప్పొచ్చు. నాగ చైతన్య సాయి పల్లవి లవ్ స్టోరీ సినిమాతో ఒక పెద్ద హిట్ అయితే సాధించారు. అందులో నాగ చైతన్య పక్కన సాయి పల్లవి ఒక పెద్ద అసెట్ అనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు తండేల్ సినిమా కూడా అదొక ప్లస్ అని మనం చెప్పొచ్చు. సాయి పల్లవికి మనకు తెలుసు, ఆమె lady power star tag line ఆమెకు ఉంది. సో ఆమెకున్న ఫ్యాన్స్ సంగతి తెలుసు. అలాగే అక్కినేని ఫ్యాన్స్ కూడా యాడ్ అయితే ఖచ్చితంగా తండేల్ సినిమా పెద్ద హిట్ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా చందు మొండేటి మనకు తెలుసు, కార్తికేయ టూ సినిమా ద్వారా ఆయన ఎంత ప్రభంజనం సృష్టించారు. సో ఆయన ఆయన డైరెక్షన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ తండేల్ సినిమాకి అన్ని రకాలుగా కలిసి వచ్చింది. అంతేకాకుండా వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా తీయడంతో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. మరి ఫిబ్రవరి సెవెంత్న ఈ సినిమా రిజల్ట్ అయితే ఏంటో తెలిసిపోతుంది. అండ్ ఇది పాన్ ఇండియా లెవెల్లో కాబట్టి ఈ సినిమా కనుక హిట్ అయితే నాగ చైతన్యకి నెక్స్ట్ పాన్ ఇండియా అవకాశాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు యంగ్ హీరోలాగా తను కూడా వందల కోట్ల మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక అఖిల్ విషయానికి వస్తే లెనిన్ సినిమాతో ఆయన రాబోతున్నారు మనకి రెండు వేల ఇరవై ఐదులో. మురళీ కిషోర్ అబ్బూరు ఈ సినిమా డైరెక్ట్ చేస్తున్నారు. మరి ఈ సినిమా అయితే ఇయర్ ఎండ్లో రిలీజ్ కాబోతోంది.
అఖిల్ నుంచి ఒక్క హిట్ కోసం అక్కినేని ఫ్యాన్స్ అయితే ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అఖిల్ సినిమాల్లోకి రాకముందు నుంచి ఆయన్ని మనం చూసుకుంటే ఆయన మీద ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉండేవి. బట్ ఆయన వస్తున్న ప్రతి ఒక్క సినిమా కూడా నిరాశపరచడంతో ఇప్పుడు ఒక్క హిట్ వస్తే బాగుండు అన్న పరిస్థితి అయితే అక్కినేని ఫ్యాన్స్కి ఎదురైంది. అండ్ ఇప్పుడు కింగ్ నాగార్జున విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఒక రెండు సినిమాలు రాబోతున్నాయి. కానీ ఆ రెండు కూడా నాగార్జున మెయిన్ లీడ్ కాదు, బట్ సపోర్టింగ్ క్యారెక్టర్స్, కొన్ని కీలకమైన సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. అండ్ డైరెక్ట్ హీరోగా అయితే ఇప్పటి వరకు ఏది మనకి అనౌన్స్ చేయలేదు. బట్ అనిల్ రావిపూడి తాజాగా హలో బ్రదర్ సినిమా లాంటి సినిమా నేను కింగ్తో చేద్దాం అనుకుంటున్నానని చెప్పి ఒక హింట్ అయితే ఇచ్చారు. ఇది ఎప్పుడు కార్యరూపం దాలుస్తుందో అయితే ఇంకా తెలియని పరిస్థితి. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో అయినా అక్కినేని అభిమానులకు Akkineni heroes మరి ఫుల్ ఫీస్ట్ ఇస్తారో లేదో చూడాలి.